లంచం తీసుకుంటూ ఏసీబీ వలకు చిక్కింది రెవెన్యూ శాఖకు చెందిన ఓ అవినీతి తిమింగలం. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం తహసీల్దార్ జాహిద్ పాషా ఏసీబీకి పట్టుబడ్డారు. పదివేల రూపాయలు తహసీల్దార్ డ్రైవర్ తన అసిస్టెంట్ ద్వారా లంచం తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఓదెల మండలం కొమిరే గ్రామానికి చెందిన రైతు కాడం తిరుపతి తండ్రి మల్లయ్య ప్రస్తుతం మంచిర్యాల జిల్లా మందమర్రిలో నివాసం ఉంటున్నాడు. కాల్వ శ్రీరాంపూర్ మండలం పందిళ్ల గ్రామ శివార్లోని సర్వే నంబర్ ఆరు వందల నలభై ఐదులో సున్నా పాయింట్ రెండు ఎనిమిది గుంటల భూమి ఉండగా భూమి పట్టాల కొరకు తహసీల్దార్ జాహిద్ పాషాను పలుమార్లు కలిశాడు. భూమి పట్టా చేయడానికి ముందుగా యాభై వేల రూపాయలు డిమాండ్ చేశాడు తహసీల్దార్. దాంతో మూడు విడతల్లో పదిహేను వేలు, ఇరవై వేలు, పదిహేను వేలు ముట్ట చెప్పాడు రైతు. అయినా కూడా భూమి పట్టా కాకపోవడంతో ప్రజావాణిలో రెండుసార్లు దరఖాస్తు చేసుకున్నాడు. దీంతో భూమి ధరణిలో ఆన్లైన్లో పేరు నమోదయ్యి పట్టా పాస్ పుస్తకం వచ్చింది. బ్యాంక్ లోను కోసం పహానీ నకలు కావాలని రైతు తహసీల్దార్ కార్యాలయాన్ని సంప్రదించగా మరో పదివేలు ఇస్తేనే భూమికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇస్తామని తహసీల్దార్ చెప్పడంతో విసుగు చెందిన రైతు తిరుపతి గత రెండు రోజుల క్రితం ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. ఇక రైతు ఫిర్యాదు మేరకు ఏసీబీ అధికారులు తహసీల్దార్ కార్యాలయంపై నిఘా పెట్టి శనివారం పక్కా సమాచారంతో తహసీల్దార్ జాహిద్ బాషాను, తహసీల్దార్ డ్రైవర్ అంజాద్ బాషా, తహసీల్దార్ అసిస్టెంట్ దాసరి ధర్మేందర్ను ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. కార్యాలయంలో పంచనామా నిర్వహించి నిందితులను ఏసీబీ కోర్టులోని హాజరుపరుస్తున్నట్లుగా కరీంనగర్ ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి తెలిపారు. ఈ దాడుల్లో సీఐ కృష్ణకుమార్, ఏసీబీసీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఈ పైసలు తన ప్రైవేట్ డ్రైవర్ అయిన అంజాద్ మరియు ఆ, ప్రైవేట్ అసిస్టెంట్ దాసరి ధర్మేందర్ ఈ ఇద్దరి ద్వారా తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడినారు. ఈ ఫిర్యాదుదారుడు మరియు బాధితుడైన కడెం తిరుపతి, ఇతను మందమర్రి టౌన్ వాస్తవ్యుడు, మందమర్రి టౌను మంచిర్యాల జిల్లా వాస్తవ్యుడు. వీళ్ళ తండ్రి మల్లయ్య గారు సుమారు పదిహేను సంవత్సరాల క్రితము శ్రీరాంపూర్ కాలువ శ్రీరాంపూర్ మండలంలోని పందిళ్ళ గ్రామ శివారులోని ఇరవై ఎనిమిది గుంటల భూమిని కొనుక్కోవడం జరిగింది. అటు భూమిని ముటేషన్ కోసము గత రెండు సంవత్సరాల నుంచి.